జరగండి. సారోళ్ళు రమ్మను.
అందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడులో ఎక్కువ స్ట్రెంత్ ఉన్న స్కూల్, అదేవిధంగా ఇంపార్టెన్స్ ఉన్న స్కూల్స్లో ఈ తుమ్మలచెరువు హై స్కూల్. దీని టోటల్ స్ట్రెంత్ మొత్తం స్టూడెంట్స్ 280 మంది దీంట్లో ఉన్నారు. దీంట్లో 10th class students 53 మంది. మీరు ఎవరు 10th class student చేయొద్దండి. సో ఈ స్కూల్ గతంలో కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో చాలా వరకు మనం బిల్డింగ్స్ కానీ, కాంపౌండ్ వాళ్ళకి కానీ అవన్నీ కూడా మనం ఫండ్స్ ఇచ్చున్నాం. సో ఈరోజు మనం ఈ కార్యక్రమంలో పాల్గొన్న హెచ్ఎం గారు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా డోనర్ ఏదైతే ఈరోజు ఈ స్థలం ఇచ్చున్నారో ఆ స్థలదాత వాళ్ళు కొత్త సత్యనారాయణ గారు, అదేవిధంగా చైర్మన్ వీరచంద్ర గారు, సోదరులు గురుమూర్తి గారు, శ్రీ సిమెంట్ సత్య లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా మండల పార్టీ కన్వీనర్ గండికోట వెంకటేశ్వర గారు, జనసేన మండల పార్టీ అధ్యక్షులు కామశెట్టి రమేష్ గారు, ఫిరోజ్ బాషా గారు. మీ గ్రామంలో స్కూల్లో పిల్లలకి విద్య బుద్ధులు నేర్పించే దాంట్లో అన్ని విధమైన జాగ్రత్తలు తీసుకొని అన్ని స్కూల్స్ కంటే మిన్నగా సాక్షాత్తు రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రులు నారా లోకేష్ గారి దృష్టిలో పడ్డారు ఫిరోజ్ గారు. ఆయన కూడా, మంత్రి గారు కూడా ట్వీట్ చేశారు అభినందిస్తూ. సో నేను కూడా మీ అందరి తరఫున మరి ఫిరోజ్ గారిని అభినందిస్తూ, అందరూ కూడా ఆ విధంగా ఆదర్శంగా పనిచేస్తే బాగుంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా డిఎస్సిలో దాదాపు 16,500 మంది కొత్తగా టీచర్స్ వచ్చారు. ఇది గత ప్రభుత్వంలో ఒక డిఎస్సి కూడా ఇవ్వలేదు. చాలా మంది వచ్చారు. దాంట్లో మన నియోజకవర్గంలో కూడా కొత్తగా 100 మంది టీచర్స్ వచ్చారు. ఈ స్కూల్లో కూడా ముగ్గురు వచ్చారు. అంటే నియోజకవర్గం నేటివిటీలో సెలెక్ట్ అయిన వాళ్ళు 100 మంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ స్కూల్ అభివృద్ధికి ఈరోజు మనం చూస్తే ఇక్కడ కాంపౌండ్ వాల్ ఒకటి కొంత పార్ట్ ఉంది పెండింగ్, అది అడిగారు. మిడ్ డే మీల్స్కి షెడ్ అడిగారు. అదేవిధంగా ఈ గ్రౌండ్ కూడా వర్షం వచ్చినప్పుడు ఇబ్బందికరంగా ఉందని లెవెలింగ్ కూడా అడిగారు. నేను ఇంకా మీరు చాలా అడుగుతారని వచ్చాను, కానీ కొద్దిగా అడిగారు, చిన్న చిన్న సమస్యలు అడిగారు. ఇవన్నీ కూడా నేను అధికారులకి చెప్పి ఇమ్మీడియట్గా ఎస్టిమేట్ చేయించి వీటన్నిటి కూడా నిధులు శాంక్షన్ చేపిస్తానని చెప్పి కూడా నేను కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎడ్యుకేషన్, ఈరోజు మనం వ్యవసాయ ఆధారితమైన రాష్ట్రం, వ్యవసాయ ఆధారితమైన పల్నాడు. 94లో నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఎక్కువగా వ్యవసాయదారుల పిల్లలు ఎక్కువగా వ్యవసాయానికి వెళ్ళేవాళ్ళు. ఆ రోజు ఫ్యాక్షన్ రాజకీయాలు ఉండేది, పిల్లలకి చదువు తక్కువగా ఉంది. 95లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో, ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో విద్యా వ్యవస్థ చాలా బలంగా పనిచేసింది. ఆ రోజు చదువుకున్న పిల్లలు మెడికల్ కాలేజీలకు వెళ్ళాలంటే ఇతర రాష్ట్రాలు వెళ్ళాలి, ఇంజనీరింగ్ కాలేజీలకు వెళ్ళాలంటే ఇతర రాష్ట్రాలు వెళ్ళాలి, మన రాష్ట్రంలో ఉండేవి కావు. కానీ ఆ రోజు ముఖ్యమంత్రి గారు మన దగ్గర మెడికల్ కాలేజీలు శాంక్షన్ ఇచ్చారు, ఇంజనీరింగ్ కాలేజీలు శాంక్షన్ ఇచ్చారు. సో మీలాంటి చదువుకున్న పిల్లలందరూ కూడా బాగా మీ తల్లిదండ్రుల ఏ ఆశలు పెట్టుకొని మిమ్మల్ని చదివించారో ఆ ఆశలు నెరవేరుస్తూ మీరందరూ కూడా మంచి స్థాయికి వచ్చారు చాలామంది. మీరు కూడా అదే మంచి స్థాయికి భవిష్యత్తులో రాబోతున్నారు. దానికి తుమ్మలచెరువు స్కూలు పునాది కాబోతా ఉందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తాను. ఇక్కడ 10th class students లేరు, కానీ 10th class students అందరూ కూడా ఒకటే నేను చెప్తున్నాను, మీకు ఇది ఈ 10th class అనేది మీ భవిష్యత్తుకి ఒక పునాది రాయి లాంటిది. ఎందుకంటే మీరు ఇక్కడ నుంచి కాలేజ్ స్టడీస్కి వెళ్తారు. కాలేజ్ స్టడీస్కి వెళ్ళిన తర్వాత మీ ఆలోచనలు మారుతాయి, యాక్టివిటీస్ మారుతాయి, ఫ్రెండ్ సర్కిల్స్ మారుతాయి. సో అవన్నీ కూడా అప్పుడే మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక మంచి దృక్పథం పెట్టుకొని మీరు చదువుకోవాలి. మీలాగా ఎవరైతే హై స్కూల్స్లో చదువుకొని మంచి స్థాయికి వచ్చారో, మీలాగా ఎవరైతే గ్రామ స్థాయి నుంచి మీ తల్లిదండ్రులు వ్యవసాయం చేసినా, వ్యాపారం చేసినా, లేదా చిన్న చిన్న వృత్తుల్లో ఉన్నా వారందరూ కూడా కష్టపడి మీరు మంచి స్థాయికి రావాలని ఎలా కోరుకున్నారో ఆ కోరికని మీరు నెరవేర్చాలి. అబ్దుల్ కలాం గారు చెప్పారు, కలలు కనండి, ఆ కళను నిజం చేసుకోవడానికి కష్టపడండి అని. ఏది ఊరిక రాదు, ఖచ్చితంగా కష్టపడాలి. సో ఈరోజు అంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ డిపార్ట్మెంట్కి గౌరవ లోకేష్ గారు ఛాలెంజ్గా తీసుకొని ఈరోజు పనిచేస్తూ ఉన్నారు, ఈరోజు మంత్రిగా. అందుకనే ఈరోజు మనం చూస్తే గూగుల్ CEO Sundar Pichai తమిళనాడులో ఒక చిన్న గ్రామంలో మీలాగే ఒక పల్లెటూరులో పుట్టి, వాళ్ళ ఫాదరు ఎలక్షన్ డిపార్ట్మెంట్లో చిన్న ఎంప్లాయ్, వాళ్ళ మదర్ ఒక సామాన్య గృహిణి, ఆమె కూడా టెంపరీ జాబ్ చేసేది. అలాంటి కుర్రోడు చదువుకొని అమెరికాలో చదువులకు వెళ్ళడానికి డబ్బులు లేకపోతే ఇల్లు తాకట్టు పెట్టి, ఉన్న చిన్న ఇల్లు తాకట్టు పెట్టి ఆ రోజు అక్కడికి వెళ్ళి చదువుకొని ఆ రోజు గూగుల్ సంస్థలో చిన్న ఎంప్లాయీగా చేరాడు. తనకున్న తెలివితేటలతో కష్టపడి CEO స్థాయికి ఎదిగాడు. ఎదిగిన తర్వాత ఈరోజు సుందర్ పిచాయ్ గారి సంవత్సరం జీతం 1200 కోట్ల రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో. సో ఒక వ్యక్తి కష్టపడితే ఏ స్థాయికి ఎదిగాడు అనేది మనందరం చూసాం. అదే గూగుల్ ఈరోజు మనకి 1,40,000 కోట్లతోని వైజాగ్లో పెట్టుబడులు పెట్టి మీలాంటి చదువుకున్న చాలామంది స్టూడెంట్స్కి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే పరిస్థితికి మన ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. సో అందుకే ఏది చిన్నదిగా మీరు తీసుకోవద్దు. బాల్యంలో మీకున్న ఆలోచనలు కానీ, మీకున్న దృక్పథం కానీ, మీకున్న కష్టపడే మనస్తత్వం కానీ ఇవన్నీ కూడా అలవర్చుకొని మీ కుటుంబాలు ఏ పేదరికం నుంచి వచ్చాయో ఆ పేదరికాన్ని దాటుకుంటూ ఉన్నతమైన ఆశయాలు నెరవేర్చుకొని, అలవర్చుకొని, మీకంటే ముందు చదువుకున్న వాళ్ళు ఏ పై స్థాయిలో ఉన్నారో వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మీరు బాగా చదువుకోవాలి. ఈ నియోజకవర్గంలో నేను ఎప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా, పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా, ఈరోజు ఎన్డీఏ అధికారంలో ఉంది. తప్పకుండా స్కూల్స్ అభివృద్ధికి ఏమడిగినా చేయడానికి నేను, ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటూ, మరి చాలా సంతోషం. మరలా చాలా రోజుల తర్వాత కూడా ఈ స్కూల్కి రావడం జరిగింది. ఒక మంచి అకేషన్ రావడం జరిగింది. చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తూ అందరూ కూడా బాగా చదువుకొని జీవితంలో ఉన్నతమైన స్థానానికి రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ప్రీ స్కూల్ కాడికి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
గర్ల్స్, బాయ్స్ వచ్చేటువంటి వాళ్ళు.